హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మా ఇంట్లో అయితే పాలైతే విరిగిపోయాయండి. సో నేను పాలతో ఒక మంచి స్వీట్ చేసేసాను. పాలు విరిగిన ప్రతిసారి మనము కలాకండ్ స్వీట్ చేసేస్తూ ఉంటాం కదా, ఈసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం పదండి. ముందుగా మనము స్టవ్ మీద పాలు పెట్టినప్పుడు పాలు విరుగుతూ ఉంటాయి కదా, అందులో మనకి అప్పుడు మనము గెరిటతో కలపకుండా ఒక నిమిషం పాటు అయితే కాగనివ్వాలి పాలని. విరిగిన పాల నుంచి ఒక గడ్డలాగైతే ఫామ్ అవుతుంది, అది పన్నీర్ అనమాట. ఇలా 1 మినిట్ మంట మీద పెట్టేసి వేడి చేసిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వడకట్టుకోవాలి. వాటర్ అంతా కూడా మనకి పైకి పన్నీర్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఈ స్ట్రైనర్లోకి పన్నీర్ అయితే నేను తీసుకున్నాను. పన్నీర్ వరకు మనం తీసుకోవాలి, వాటర్ అనేది ఏమాత్రం కూడా ఉండకుండా చూసుకోవాలండి. చాలా వరకు వాటర్ని పిండేసేయాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని ఏం చేయాలి అంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మనము కొంచెం పాలు తీసుకోవాలంటే ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల పాలు చాలండి. పాలు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెత్తటి క్రీమ్ లాగా అయిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పన్నీర్ క్రీమ్ని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంటే 1 టేబుల్ స్పూన్ శనగపిండి అయితే వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి కలుపుకుంటూ ఉండాలండి. శనగపిండి అంతా మనం వేసుకున్న నేతిలో చక్కగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. కాసేపటికి శనగపిండి మిశ్రమం అనేది రంగు అయితే మారుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి మనం ముందుగా పన్నీర్ క్రీమ్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్రీమ్ని ఈ శనగపిండి మిశ్రమంలో, శనగపిండి మిశ్రమం అనేది చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి చేయాలి, స్టవ్ ఆన్ చేసి మాత్రం చేయకండి. ఇక్కడ మీరు వీడియోలో గమనించుతున్నట్లయితే నేను స్టవ్ ఆఫ్ చేసి ఇక్కడ క్రీమ్ అయితే యాడ్ చేసుకొని చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నానండి. ఇలా మనము అంతా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకుంటే ఇక్కడ మనకి శనగపిండి అలానే పన్నీర్ క్రీమ్ అనేది మిక్స్ అయిపోయి కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇక్కడ చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేయాలి. అంటే ఇప్పుడు మనము మిక్స్ చేసుకున్న ప్యాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేసేయాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలండి. మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటే అవకాశం ఉంటుంది, స్వీట్ కొంచెము మాడిపోయి కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఇలా ఒక నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార అయితే యాడ్ చేసుకోవాలి.
నేను ఇక్కడ హాఫ్ కప్పు పంచదార వేసుకున్నా, అంటే నాకు 6-7 స్పూన్లు పంచదార పట్టిందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ, మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మనము షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి లూజ్ అయిపోతూ ఉంటుంది ఇక్కడ స్వీట్ అనేది. ఇప్పుడు మనము షుగర్ వేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా కలుపుకుంటూనే ఫ్రై చేయాలండి. ఇక్కడ మనకి స్వీట్ దగ్గర పడింది అన్న తర్వాత ఇలాచీ పొడి తీసుకోవాలి. యాలకుల పొడి ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసేయడమే. ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసి అందులో వేసుకొని చల్లారిన తర్వాత పీసెస్లా కట్ చేసుకొని తినొచ్చు. లేదు అలా కాదు అనుకుంటే వెంటనే తినేయాలని మనకు అనిపిస్తే కనుక డైరెక్ట్గా మనం గిన్నెలో వేసేసుకొని ఈ విధంగా తినేసేయచ్చు అనమాట. ఎలా తిన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఇంట్లో స్వీట్ అంటే చాలా ఇష్టపడతారు అందరూ, అందుకనే చేసిన వెంటనే తినేసారండి. మీ ఇంట్లో ఈసారి పాలు విరిగిపోతే ఇలా అయితే ట్రై చేసి చూడండి. మీరు ఎవరైనా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేయండి.